హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం నుంచి మూడు అదిరిపోయే శుభవార్తలు అయితే రావడం జరిగింది. సో అవి ఏమిటని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బహిరంగ మార్కెట్లో నిత్యావసరాల ధరలు పెరుగుతుండటంతో వీటిని నియంత్రించేందుకు కొన్ని వస్తువులు రేషన్ షాపుల ద్వారా సరఫరా చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా రాయితీ ధరలపై పంచదార, గోధుమ పిండి, కందిపప్పును సరఫరా చేయబోతున్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖను ఆదేశించారు. అంతేకాకుండా రాబోయే మూడు నెలల వరకు సరిపోయేలా నిత్యావసరాలు పంపిణీ చేయాలని సూచించారు. ఈ నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ సరఫరాదారుల నుంచి టెండర్లు ఆహ్వానించింది. బియ్యంతో పాటు గోధుమ పిండి, పంచదార, కందిపప్పు సరఫరా కోసం టెండర్లు పిలవగా కాంట్రాక్టర్లు పంచదారపై ఎక్కువ ధరను కోట్ చేయడంతో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వీటిని రద్దు చేసి కొత్తగా టెండర్లు మళ్లీ పిలిచారు. ఇరవై రెండు వేల ఐదు వందల టన్నుల కందిపప్పు, పదిహేడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది టన్నుల పంచదార సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా ఈ వారంలో వీటిని అధికారులు పూర్తి చేయబోతున్నారు. ఇది ఇలా ఉండగా రేషన్ షాపుల్లో పంపిణీ చేసే వస్తువుల నాణ్యతలో తేడాలు ఉండటం, నాణ్యత తగ్గడం లాంటివి జరిగితే టెండర్లు పిలిచిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు హెచ్చరించారు. కాగా ఆగస్టు నుంచి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి రాయితీపై అరవై ఏడు రూపాయలకి కేజీ కందిపప్పును ప్రభుత్వం పంపిణీ చేయనుంది. దీంతోపాటు అరకిలో పంచదారను కూడా కార్డుదారులకు రాయితీపై ప్రభుత్వం అందించనుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల శాఖపై ప్రత్యేక దృష్టి సారించింది. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. సమస్యలన్నింటినీ పరిష్కరించి వచ్చే నెల నుంచి సరుకులను ప్రజలకు అందబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.